ఇప్పుడు మనం చూస్తున్న ఆడవారి సంతాన సమస్యల నుండి మగవారి ఎన్నో సమస్యల వరకు కారణం మనం కొలవని, మనకి తెలియని ఆ పన్నెండు మంది శక్తివంతమైన దేవతలే. అవును, విపత్తుల రాకకు కారణం కూడా ఆ పన్నెండు మందే. మరి ఆ దేవతలని మనం ఎందుకు కొలవడం లేదు? అసలు ఎవరు ఆ పన్నెండు మంది శక్తివంతమైన దేవతలు? వాళ్ళ గురించి మనకి ఎందుకు తెలియదు? మనకు తెలియకుండా మన పూర్వీకులు ఎందుకు దాచిపెట్టారు? ఆ రహస్యమేంటి? ఈ పన్నెండు మందిని పక్కన పెట్టడం వల్లే ప్రళయాలు వస్తున్నాయా? ఇప్పుడు జరిగే విపత్తులు ఆపాలంటే ఆ దేవతల్ని మళ్ళీ కొలవాలా? మరి వాళ్ళు ఎక్కడుంటారు? మనం ఎలా కొలవాలి? ఇంకా ఆ దేవతల గురించి ఎవ్వరికీ తెలియని భయంకరమైన నిజాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఇతిహాసంలో పన్నెండు శక్తివంతమైన దేవిలున్నారు. ఒకప్పుడు ఈ దేవిలు ప్రేమ, శక్తి, ధనం మరియు రక్షణకు ప్రతీకులుగా ఉండేవారు. భక్తులు వాళ్ళ మందిరాల్లో భక్తితో తలవంచేవారు. వాళ్ళ పేర్ల మీద లెక్కలేనని కథలు మరియు ఆచరణలు జరిగేవి. కానీ కాలం మారింది. వీళ్ళ పూజలు మెల్లమెల్లగా కనుమరుగైపోయాయి. ఈ రోజు మనం దుర్గాదేవి, కాళికాదేవి, లక్ష్మీదేవి మరియు సరస్వతీ దేవులని ఆరాధిస్తున్నాం. కానీ ఒకానొక సమయంలో ఆ దేవతలు కూడా సమానంగా పూజలందుకున్నారు. ఒకప్పుడు వీళ్ళని భారతదేశమంతా పూజించేవారు. కానీ ఈ రోజు వాళ్ళు కేవలం గ్రంథాలలో మాత్రమే పరిమితమై ఉండిపోయారు. ఇక ఆ దేవతలెవరంటే రతి. ఈవిడిని ప్రేమ, సౌందర్యం మరియు ఆకర్షణలకు దేవతగా నమ్ముతారు. ఒకప్పుడు భారతీయ పౌరాణిక కథల్లో ఈవిడకి చాలా గొప్ప స్థానం ఉండేది. తను కామదేవుడి భార్య. తన ఉపస్థితి ప్రేమ యొక్క శక్తి మరియు దాని లోతుకి ప్రాతినిధ్యం వహిస్తుంది. ప్రాచీన కాలంలో తమ వైవాహిక జీవితాన్ని ప్రేమ మరియు సహృదయతతో గడపాలనుకునే వాళ్ళు రతీదేవిని పూజించేవారు. కానీ సమయంతో పాటు సమాజం యొక్క ప్రాధాన్యతలు కూడా మారిపోయాయి. భక్తి మార్గం అలాగే సన్యాసం యొక్క అవగాహన ప్రబలమయ్యే కొద్దీ ప్రేమ మరియు ప్రాపంచిక భావాలను భౌతికంగా పరిగణించడం మొదలైంది. ఆధ్యాత్మికతలను అత్యున్నతమైనదిగా భావిస్తూ సమాజం భక్తిని ప్రేమ కంటే పై స్థాయిలో ఉంచింది. దీనివల్ల రతీదేవి పూజ మెల్లమెల్లగా తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు ఆవిడ కథలు కేవలం గ్రంథాలకు మాత్రమే పరిమితమయ్యాయి. చాలా తక్కువ మంది మాత్రమే ఈ ప్రేమ మరియు సౌందర్యానికి సంబంధించిన దేవిని గుర్తు చేసుకుంటారు. అరణ్యాని అడవులు మరియు ప్రకృతికి సంబంధించిన దేవి. అరణ్యాన్ని అడవులు, వనస్పతులు మరియు ప్రకృతికి సంబంధించిన దేవతగా నమ్ముతారు. మానవ సభ్యత అడవుల మీద ఆధారపడి ఉన్నప్పుడు ఆవిడని చాలా గొప్పగా పూజించేవారు. ప్రాచీన కాలంలో జనాలు అరణ్యాన్ని స్తుతించి ఆవిడను సమృద్ధి మరియు సంరక్షణ కోసం ప్రార్థించేవారు. కానీ కాలంతో పాటు అర్బనైజేషన్ పెరగడం, అడవులు నరకడం మొదలయ్యే కొద్దీ ఆవిడ పూజలు కూడా కనుమరుగైపోయాయి. ఇప్పుడు ఆవిడని ఎవరూ తలుచుకోవడం లేదు. ఆవిడ ఆరాధన కొన్ని జానపద కథలకే పరిమితమైంది. రోహిణి. రోహిణిని చంద్రుడు మరియు నక్షత్రాల దేవతగా నమ్ముతారు. వైదిక కాలంలో జనాలు చంద్రుడి యొక్క గతి మరియు నక్షత్ర ప్రభావాలకు చాలా ప్రాముఖ్యత ఇచ్చేవారు. అలాగే రోహిణి దేవిని పూజిస్తూ ఆవిడను శుభం మరియు సమృద్ధికి ప్రతీకగా నమ్మేవారు. కానీ ఖగోళ శాస్త్రం అలాగే జ్యోతిష్య నమ్మకాలు మారే కొద్దీ జనాలు విశిష్ట దేవతలను పూజించడానికి బదులు జ్యోతిష్య గణనాల మీద దృష్టి పెట్టడం మొదలుపెట్టారు. దీనికి పరిణామంగా రోహిణిదేవి పూజ మెల్లమెల్లగా కనుమరుగైపోయింది. ఇక ఇప్పుడు కేవలం గ్రంథాలు మరియు జ్యోతిష్య సందర్భాల్లో ఆవిడ పేరు ఎత్తడం జరుగుతుంది. నీతి, భాగ్యం మరియు నీతికి దేవత. ఈ దేవిని వేదాల్లో భాగ్యం, ధర్మం మరియు సరైన ఆచరణకి సంబంధించిన దేవిగా వర్ణించడం జరిగింది. ఆవిడ న్యాయం మరియు నీతి సిద్ధాంతాలు సంరక్షకురాలుగా పరిగణించబడుతుంది. ప్రాచీన సమాజంలో ఆవిడ ఆశీర్వాదాన్ని జీవితంలో సఫలత మరియు సద్గుణాలతో ముడిపెట్టడం జరిగింది. కానీ కాలంతో పాటు జనాలు నీతి మరియు భాగ్యానికి వాస్తవిక అర్థాన్ని మర్చిపోయి అంధవిశ్వాసాల్లో చిక్కుకుపోవడం మొదలుపెట్టారు. భాగ్యాన్ని మెరుగుపరచుకోవడం కోసం నివారణలు మరియు కర్మకాండాలను ఎక్కువగా నమ్మడం మొదలుపెట్టారు. దాంతో నీతిదేవి పూజ మెల్లమెల్లగా కనుమరుగైపోయింది. ఇప్పుడు ఆవిడ పేరు కేవలం వేదాల్లో మాత్రమే కనిపిస్తుంది. కానీ ఆమె స్మృతి సామాన్యుల మదిలోంచి దాదాపుగా చెరిగిపోయింది. యమి యమధర్మరాజు చెల్లెలు, రాత్రిపూటకి దేవత. మృత్యుదేవత యమధర్మరాజు చెల్లెలైన యమిని రాత్రిపూట మరియు జీవితంలోని లోతులకు దేవతగా నమ్ముతారు. పురాణాల ప్రకారం యమి అలాగే యమధర్మరాజు యొక్క సంబంధం కేవలం అన్నా చెల్లెల వరకే పరిమితం కాదు. ఆవిడ జనన మరణాల మధ్య సంతులనం ఉంచే ఒక శక్తివంతమైన దేవత. ఆవిడిని రాత్రికి సంబంధించిన దేవత అని కూడా అంటారు. ఆవిడ శాంతి, విశ్రాంతి మరియు ఆత్మచింతనకి ప్రతీక. కానీ కాలంతో పాటు ఆవిడ పూజ మెల్లమెల్లగా సమాప్తమైపోయింది. ఇక ఇప్పుడు కేవలం అన్నా చెల్లెళ్ల ప్రేమకు ప్రతీకగా మాత్రమే ఆవిడ కథ వినిపించడం జరుగుతుంది. మానసాదేవి సర్పాలు మరియు విషం నుండి రక్షించే దేవత. మానసాదేవిని సర్పాల దేవత మరియు విషం నుండి ముక్తిని ప్రసాదించే శక్తిగా పూజించడం జరిగేది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు మరియు తూర్పు భారతదేశంలో ఆవిడ ఆరాధన ప్రబలంగా ఉండేది. అక్కడ పాము కాటు ఒక కామన్ ప్రాబ్లంగా ఉండేది. జనాలు మానసాదేవిని రక్షణ మరియు చికిత్స కోసం ప్రార్థించేవారు. అలాగే నాగపంచమి లాంటి పండుగల్లో ఆవిడకి ప్రత్యేకమైన పూజలు జరిగేవి. కానీ కాలంతో పాటు ఆధునిక చికిత్స పద్ధతులు మరియు వైజ్ఞానిక ఉపాయాల వ్యాప్తి ఈ ధార్మిక విశ్వాసాన్ని బలహీనపరిచాయి. ఇప్పుడు ఆవిడ పూజలు కొన్ని ప్రాంతాలకే పరిమితమయ్యాయి. అలాగే కొత్త తరంలో ఆమెకు సంబంధించిన సమాచారం కూడా చాలా తక్కువ. శీతలమాత వ్యాధుల వారి నుండి రక్షించే దేవి. శీతలమాతని మసూచి అలాగే ఇతర అంటువ్యాధుల నుండి రక్షించే దేవతగా పూజించేవారు. ప్రాచీన కాలంలో చికిత్స సౌకర్యాలు పరిమితంగా ఉన్నప్పుడు జనాలు మహమ్మారులు మరియు వ్యాధుల నుండి తప్పించుకోవడం కోసం ఆవిడిని ఆరాధించేవారు. మొత్తం భారతదేశంలో, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో శీతలాదేవిని పెద్ద ఎత్తున పూజించడం జరిగేది. కానీ చికిత్స విజ్ఞానం అభివృద్ధి చెందడం మరియు టీకాలు లేదా మందులు డెవలప్ అయ్యే కొద్దీ జనాలు ధార్మిక విశ్వాసాలు బలహీనపడటం మొదలుపెట్టాయి. ఇప్పుడు ఆవిడకి పరిమిత స్థాయిలో పూజలు జరుగుతున్నాయి. అలాగే చాలా చోట్ల జనాలు ఆవిడని కేవలం ఒక సాంస్కృతిక సాంప్రదాయం రూపంలో గుర్తు చేసుకుంటారు. వజ్రేశ్వరి తంత్ర సాధన దేవత. ప్రాచీన తాంత్రిక సంప్రదాయాల్లో వజ్రేశ్వరి దేవి ప్రాముఖ్యత చాలా ఎక్కువ. ఆవిడని శక్తి మరియు దైవిక శక్తి యొక్క అవతారంగా నమ్ముతారు. అలాగే తాంత్రిక సాధకులు ఆవిడని ప్రత్యేకంగా పూజించేవారు. వజ్రేశ్వరి దేవి యొక్క పూజ, తంత్ర సాధన, యోగా మరియు కుండలిని జాగరణలో ముడిపడి ఉంటుంది. దాంతో సాధకులు అలౌకిక శక్తులను పొందాలని ప్రయత్నించేవారు. కానీ కాలంతో పాటు తంత్ర విద్యని సమాజంలో తప్పుడు దృష్టిలో చూడడం మొదలైంది. దీని మూఢనమ్మకం లేదా చేతబడిగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. దీనివల్ల శక్తి యొక్క పూజ కేవలం దుర్గాదేవి, కాళికాదేవి మరియు లక్ష్మీదేవి లాంటి అధిక ప్రబలమైన దేవతలకు పరిమితమైంది. ఈ రోజుకి కొన్ని గుప్త సాధన పద్ధతుల్లో వజ్రేశ్వరి దేవి పూజలు జరుగుతాయి. కానీ సాధారణ జనాల్లో ఆవిడ గుర్తింపు మెల్లమెల్లగా కనుమరుగైపోయింది. చిన్నమస్తాదేవి ఆత్మ బలిదానం మరియు తంత్రదేవత. చిన్నమస్తాదేవిని ఆత్మ బలిదానం మరియు శక్తి యొక్క ప్రతీకగా నమ్మడం జరుగుతుంది. ఆవిడ రూపం అత్యంత రహస్యమయంగా మరియు భయంకరంగా ఉంటుంది. ఆవిడ స్వయంగా తన తల నరుక్కొని రక్తాన్ని ప్రవహింపజేస్తుంది. దాన్ని ఆవిడ స్నేహితురాలు సేవిస్తారు. ఇది ఆత్మత్యాగం, శక్తి యొక్క ప్రవాహం మరియు జనన మరణాలకు ప్రతీక. ప్రాచీన కాలంలో తాంత్రికులు మరియు సాధకులు చిన్నమస్తాదేవిని ఆరాధించి తమ కోరికలు మరియు ప్రాపంచిక బంధాల నుండి ముక్తిని పొందే ప్రయత్నం చేసేవారు. కానీ కాలంతో పాటు ఆవిడ భయంకరమైన స్వరూపం మరియు ఆత్మ బలిదాన భావన పట్ల సమాజంలో భయం మరియు అపోహాలు వ్యాపించాయి. ప్రజలు ఈ దేవతను ఆరాధించకుండా దూరంగా ఉన్నారు. ఇక ఈ రోజు కేవలం కొన్ని విశేషమైన తాంత్రిక సాంప్రదాయాలు మాత్రమే ఆవిడ ఉపాసన కల్పిస్తుంది. జాహ్నవిదేవి గంగాదేవి పాత రూపం. జాహ్నవిదేవి పేరు చాలా తక్కువ మంది విని ఉంటారు. కానీ ఈ రోజు మనం పూజించే గంగాదేవి ఆవిడే. పౌరాణిక కథల ప్రకారం రాజా భగీరథుడి ప్రయాసాల ద్వారా గంగాదేవి భూమి మీద అవతరించినప్పుడు ఆవిడ వేగం వల్ల జహ్ను మహర్షి యజ్ఞానికి అంతరాయం కలిగింది. దాంతో కోపం వచ్చిన మహర్షి గంగను తన కమండలంలో కలిపివేశాడు. తర్వాత దేవతలు మరియు భగీరథుడు ప్రార్థించడంతో ఆయన గంగాదేవిని వదిలేశాడు. దీని ద్వారా ఆమెకి జాహ్నవి అనే పేరు వచ్చింది. జహ్ను మహర్షి గంగాదేవిని తాగేశాడని తర్వాత భగీరథుడు అలాగే గంగాదేవి ప్రార్థించడంతో ఆమెని తన చెవుల ద్వారా విడుదల చేశాడు. అందుకే ఆమెకి జాహ్నవి అనే పేరు వచ్చిందని కూడా అంటారు. కాబట్టి దీని గురించి గ్రంథాల్లో చదివి అర్థం చేసుకుంటే మంచిది. ముందు ఆమెని గంగా అనే ఒక విశిష్ట రూపంలో పూజించడం జరిగేది. కానీ కాలంతో పాటు ఈ పేరుని దాదాపుగా మర్చిపోయారు. అలాగే గంగాదేవిగా మాత్రమే ఆమెని ముఖ్యంగా పూజించడం ప్రబలమైంది. ఇప్పుడు జాహ్నవి అనే పేరు కేవలం గ్రంథాలు మరియు కథలో మాత్రమే వినిపిస్తుంది. షష్ఠిమాత సంతానం మరియు మాతృత్వం యొక్క దేవత. షష్ఠిమాతని నవజాత శిశువులు మరియు మాతృత్వ దేవతగా పరిగణిస్తారు. ముఖ్యంగా బెంగాల్, బీహార్ మరియు తూర్పు భారతదేశంలో ఆవిడని ఆరాధించే ప్రత్యేక ఆచారం ఉండేది. ఆవిడ గర్భవతి మహిళలు మరియు నవజాత శిశువులను రక్షిస్తుందని, అలాగే వాళ్ళని ఆశీర్వదిస్తుందని నమ్ముతారు. పాత సంప్రదాయాలో ప్రవసం జరిగిన ఆరవ రోజున షష్ఠి పూజ చేయడం జరిగేది. అందులో తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలని కోరుకునేవారు. కానీ ఆధునిక చికిత్స మరియు మారుతున్న జీవన శైలి వల్ల ఈ పూజ చాలా తక్కువ ప్రాంతాలకే పరిమితమైంది. కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు కూడా షష్ఠిమాతని పూజించడం జరుగుతుంది. కానీ పట్టణ సమాజంలో ఈ దేవత గుర్తింపు దాదాపుగా ముగిసింది.
జ్వాలామాలిని దేవి భయంకరమైన అగ్నిదేవత. జ్వాలామాలిని దేవిని అగ్ని మరియు దైవిక శక్తి స్వరూపంగా నమ్ముతారు. ప్రాచీన కాలంలో యుద్ధం కేవలం శాస్త్రాలతో మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక మరియు తాంత్రిక శక్తుల ద్వారా కూడా పోరాడడం జరిగేది. అప్పుడు యోధులు మరియు సాధకులు జ్వాలామాలిని దేవిని పూజించేవారు. ఆవిడ మండుతున్న అగ్నిలాగా భయంకరం, అజేయం మరియు వినాశకర శక్తికి ప్రతీక. ఆవిడ కృపతో యోధులకు అజేయత మరియు అపారమైన శక్తి లభించేదంటారు. దీని ద్వారా వాళ్ళు తమ శత్రువుల మీద విజయం సాధించగలిగేవారు. అనేక తాంత్రిక గ్రంథాల్లో జ్వాలమాలిని దేవి యొక్క ప్రస్తావన కనిపించేది. వాటిలో ఆవిడని దుర్గాదేవి మరియు కాళికాదేవి ఉగ్రరూపంగా పరిగణించబడుతుంది. కానీ యుద్ధ స్వరూపం మారే కొద్దీ, తాంత్రిక సాధనలు కనుమరుగయ్యే కొద్దీ ఈ దేవత పూజ కూడా కనుమరుగైపోయాయి. ఇప్పుడు ఆవిడ ఉపాసన కేవలం కొన్ని గొప్ప తాంత్రిక సాంప్రదాయాలు మరియు పురాణ శాస్త్రాలకు పరిమితమైంది. అయినప్పటికీ హిమాచల్ ప్రదేశ్ కి చెందిన జ్వాలాముఖి ఆలయాన్ని కొంతమంది జ్వాలామాలిని దేవతో ముడిపెడతారు. కానీ ఈ దేవికి స్వతంత్ర రూపంగా పేరు ఇప్పుడు చాలా తక్కువగా వినిపిస్తుంది. ఈ దేవతలను మర్చిపోయారా? కాలంతో పాటు సమాజంలో పెద్ద పెద్ద మార్పులు వచ్చాయి. ఇవి మన విశ్వాసాలు మరియు పూజా విధానాలు కూడా ప్రభావితం చేశాయి. ఒకప్పుడు విభిన్నమైన శక్తులు మరియు ప్రకృతితో ముడిపడిన దేవతలను పూజించడం జరిగేది. మెల్లమెల్లగా ధార్మిక సంప్రదాయాలు మారడం మొదలయ్యాయి. అనేక పురాణ మందిరాలు నాశనం అయిపోయాయి. కొంతమంది దేవిని దేవతల గురించి జానపద కథలకే పరిమితమైంది. అలాగే కొంతమంది పూజలు కొత్త ధార్మిక విశ్వాసాలు కలిసిపోయాయి. ఈ రోజు మనం ముఖ్య రూపంగా దుర్గాదేవి, లక్ష్మీదేవి మరియు కాళికాదేవి లాంటి ప్రముఖ దేవతలను పూజిస్తున్నాం. కానీ ఒకప్పుడు ప్రేమ, సౌందర్యం, ప్రకృతి, జ్ఞానం మరియు రక్షణతో ముడిపడిన చాలా మంది దేవులు కూడా పూజించబడేవారు. ప్రశ్న ఏమిటంటే, మనం మన ప్రాచీన సంప్రదాయాలు మరియు ఆ మర్చిపోయిన దేవతల ప్రాముఖ్యతను మళ్ళీ అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలా? ముగింపు మరియు మీ అభిప్రాయం అయితే, ఇంతకు ముందు మీరెప్పుడైనా ఈ దేవతల గురించి విన్నారా? ఒకప్పుడు మన పూర్వీకుల విశ్వాసం మరియు జీవనంలో భాగంగా ఉన్న శక్తులు కానీ కాలంతో పాటు మర్చిపోవడం జరిగింది. మీరేమనుకుంటున్నారు? మనం వీళ్ళని మళ్ళీ పూజించాలా, లేదా కనీసం వీళ్ళ గురించి ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేయాలా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్తో తెలియపండి.